అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులారాశిలో పుట్టిన వాళ్లకు ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. శనీశ్వరుడు మీకు lord of fourth and fifth house. ఆయనే మీకు చతురస్థానానికి అలానే పంచమ స్థానానికి అధిపతి. పంచమ స్థానంలోనే ఉండటం, అక్కడే శనీశ్వరుడు వక్రిస్తాడు. శని వక్రించడం అంటే ఏ రాశికి శనీశ్వరుడు గోచరించుడు, ఏ రాశికి వెళ్ళడు, ఉండే రాశిలోనే శనీశ్వరుడు వక్రిస్తాడు. అలా వక్రించడం వల్ల కొన్ని ఫలితాలు అనేది మారుతుంది. అలా మీకు పంచమ స్థానంలో వక్రించడం వల్ల మీకు కొంచెం ప్రశాంతత అనేది తగ్గుతుంది. అలానే మీ యొక్క చతురస్థానాధిపతి కదా శనీశ్వరుడు, ఆయన పంచమ స్థానంలో ఉండి వక్రించడం వల్ల మీకు హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. శారీరకమైన శ్రమలు ఎక్కువగా ఉంటుంది. మానసికంగా కొంచెం ఆందోళన పడటం లాంటివి, పిల్లల వల్ల కొంచెం మనశ్శాంతి దూరం అవ్వటం లాంటివి కూడా జరగవచ్చు. ఎందుకంటే పంచమ స్థానము పుత్రస్థానం కదా. ఆ పంచమ స్థానంలోనే శనీశ్వరుడు వక్రించినాడు కాబట్టి పుత్రుల వల్ల మీకు మానసికంగా కొంచెం కష్టపడటం లాంటివి జరగవచ్చు. అలానే మీకు హెల్త్ రిలేటెడ్గా కొంచెం ఇబ్బందులు అనేది మీరు ఫేస్ చేస్తారు. శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సరిగా నిద్ర లేకుండా పోవటము, అలసట, స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్ అనేది శనీశ్వరుడు వక్రిస్తాడు. ప్రతి సంవత్సరం ఒకసారి శనీశ్వరుడు వక్రిస్తాడు. అలా వక్రించినప్పుడల్లా ఫోర్ అండ్ హాఫ్ మంత్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనకి వక్రించిన కాలం వచ్చేసి జూన్ నెల ఇరవై తొమ్మిదవ రోజు శనీశ్వరుడు వక్రించినాడు. ఆ తర్వాత నవంబర్ పదహైదు వక్ర నివర్తి చెందుతాడు. అంతవరకు మీరు కొంచెం నిదానంగా ఉండటం మంచిది. మీ యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవటం, ప్రశాంతంగా ఉండటం మంచిది. ముఖ్యంగా మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ విషయాలలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ కావచ్చు, లేదా ఏదైనా మీరు పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడము, ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో మీరు చాలా చాలా కేర్ఫుల్గా ఉండవలసిన టైం ఇది. సో ఇది ఫ్రెండ్స్ శనీశ్వరుడి యొక్క వక్రస్థితి ఫలితము తులారాశి వారికి ఇలానే ఉంటుంది. ఇప్పుడు చెప్పుకునే ఈ ఫలితాలు అనేది మీ యొక్క లైఫ్ కాదు, మీ లైఫ్లో ఒక చిన్న పార్ట్ అన్నమాట. లైఫ్లో జరిగే మంచి చెడు విషయాలకు చాలా వరకు ఇప్పుడు చెప్పుకున్న ఫలితం అనేది మీకు ఉపయోగంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.